హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to D A V YouTube channel. ఈరోజు మనం fish fry ఎలా తయారు చేయాలో చూద్దామండి. బ్యాచిలర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసేస్తారండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం బాగా శుభ్రపరిచి పెట్టుకున్న ఫిష్ ముక్కలను తీసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా మొత్తం శుభ్రపరిచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా పట్టించడం కోసం నేను ముందుగా కార్న్ఫ్లోర్ వన్ టేబుల్ స్పూన్, బియ్యం పిండి టూ టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, నిమ్మరసం కొంచెం అంతా ఫుడ్ కలర్ కూడా తీసుకున్నానండి. ఇవి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం బాగా. ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ముందుగా ఆయిల్ నిమ్మరసం పిండకూడదండి, నిమ్మరసం తర్వాత పిండుకుందాం. ముందుగా ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను కదా, పొడి ఏం లేకుండా మొత్తం ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం నిమ్మరసాన్ని కూడా పిండుకుందామండి. నేను ఒక నిమ్మకాయని తీసుకున్నానండి, సరిపోతుంది నేను తీసుకున్న ఫిష్ ముక్కలకి. చూడండి, ఈ విధంగా రెండు బద్దల్ని పిండేసేసానండి. ఇప్పుడు ఈ టైంలో ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇంకా బైండింగ్ కోసం ఇంకా సరిపోలేదండి ఆయిల్ అనేది, మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తంగా నాకు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పట్టిందండి. చూడండి, మిశ్రమాన్ని ఈ విధంగా ముద్దగా చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత మనం ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని తీసుకుని ఒక్కొక్కటిగా ఈ పేస్ట్ని తీసి చక్కగా ఫిష్ ముక్కకి బాగా పట్టించాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్యాప్స్ లేకుండా చక్కగా మసాలా అనేది చక్కగా పట్టించాలండి ఫిష్ ముక్కకి. ఈ విధంగా అన్ని ముక్కలకి కూడా ఇలాగే పట్టించి పక్కన పెట్టాలండి.
ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ మసాలా పట్టించేసేసానండి. ఇవి ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. తర్వాత మనం ఫిష్ ముక్కలను వేయించుకోవడానికి ఒక బాండీ తీసుకుని దానిలో నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన ముక్కల్ని తీసి ఈ విధంగా ఒక్కొక్క ముక్కని కొంచెం ఖాళీ ఉండేలాగా పెట్టుకోండి. తర్వాత పెట్టిన వెంటనే కదిపోయొద్దండి ముక్కలను అనేది, కొంచెం గ్యాప్గా ఇట్లా ఈ విధంగా దూరం దూరంగా ముక్కలను అనేది పెట్టి ఒక్క త్రీ మినిట్స్ బాగా వేగనివ్వండి ముక్కలను అనేది. చూడండి, చక్కగా వస్తున్నాయి. చూడండి, అసలు ఏ విధంగా కొంచెం కూడా ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. చక్కగా అంటే చక్కగా ముక్క కూడా ఇరగకుండా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మనం ముక్క పెట్టిన వెంటనే నూనెలో వేసిన వెంటనే తిప్పేయకూడదండి. ఇట్లా ఈ విధంగా ఒక మూడు నిమిషాలు వదిలేసేసేయాలండి. చూడండి, మనం ఇంకోవైపు కూడా తిప్పుకోండి. ఒకవైపు బాగా వేగింది కదండి, ఇంకోవైపు కూడా బాగా తిప్పుకుని ఈ విధంగా ముక్కను అనేది వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, ఎందుకంటే ముక్క కూడా బాగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీ అంటే ఈజీగా చేసేసేస్తారు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారండి, లైక్ చేయట్లేదు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చినాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా పది మందికి ఈ చా వీడియో అనేది వెళ్తుందండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ముక్కను అనేది టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలండి. సైడ్స్ కూడా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా. తర్వాత ఈ విధంగా ఉన్న ముక్కలను కూడా ఆయిల్ సరిపోతుందండి, నాకు వేయనవసరం లేదు. ఈ విధంగా మిగిలిన ముక్కలను కూడా వేసి వేయించుకుంటున్నానండి.
తర్వాత ముక్కలన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు ఈ టైంలో ఇదే నూనెలో కొంచెం రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి మనం వేయించుకున్న ముక్కలను కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్, కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఫిష్ ముక్కలకు కూడా అంటుకుందండి అంటుకుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా టేస్టీ స్మెల్ వస్తుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన fish fry అనేది చాలా అంటే చాలా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడా కూడా ముక్క అనేది విరగలేదండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో.